హాయ్ ఫ్రెండ్స్, ఇగో చూడండి, మనమైతే మేకనైతే కట్ చేస్తున్నాము. ఇగో కట్ చేస్తుంటే అయితే నేనైతే వీడియో తీసిన. మన తెలంగాణలో కీంచి కట్టుడు గురించి తెలిసే కదా, ఏదన్నా దావత్ అంటే కథం మటన్ తెగాల్సిందే, చికెన్ కానీ మటన్ కానీ తెగాల్సిందే, వండాల్సిందే, తినాల్సిందే అన్నమాట మన తెలంగాణలో. ఇగో రెడీ అయితే చేస్తున్నాము. ఇగో పొయ్యి మీద అయితే గంజు పెట్టి, అదే గిన్నె పెట్టి అందులో ఆయిల్, ఉల్లిగడ్డ అండ్ మసాలా ఆకు కూడా వేసినాం అన్నమాట. వేసి ఇగో ఆనియన్స్ ఫ్రై అయ్యే వరకు అయితే గరిటెతో కలిపినాము. ఇక్కడ చూడండి, దానికి కావాల్సిన సామాగ్రి అన్నీ ఒక టేబుల్ మీద అయితే అరేంజ్మెంట్ అయితే చేసుకున్నాము. కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి, సాల్ట్ కూడా వేయడం జరుగుతుంది. ఎందుకంటే ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఫ్రై కావాలని. మన గ్రే కలర్ అయిన తర్వాత మిగతా ఐటమ్స్ వేద్దామని అయితే ఇప్పుడైతే ఉల్లిగడ్డలలో ఉప్పు అయితే వేసినాం అన్నమాట, సాల్ట్. ఇక మంట చూడండి, ఇక కరివేపాకు కూడా వేస్తున్నాము, కరివేపాకు కూడా వేసినాం అనమాట. దాంతోపాటు అల్లం వెల్లిగడ్డ కూడా వేసినాము దాంట్లోనే. ఎందుకంటే మంచిగా మిక్స్ అయిపోతే అల్లం వెల్లిగడ్డ ఇట్లా మంచిగా మా ముక్కలకు మంచిగా పట్టుకుంటుందని. ఇక ఇంకో డబ్బాకు డబ్బానే వేస్తున్నాము, ఎందుకంటే రెండు యాటలను అయితే కోసినాము. అందుకనే ఇక మనకు అల్లం వెల్లుల్లి ఎంత ఉంటే అంత టేస్ట్ మంచిగా వస్తుందని అల్లం వెల్లుల్లి అయితే ఎక్కువనే వేసుకుంటున్నాం అన్నమాట. ఈ దావత్ అంతా మనమైతే మన కర్ణంపల్లి ఎల్లమ్మ దగ్గరనైతే చేసుకుంటున్నాము. ఇగో దాంతోపాటు ఇగో కొత్తిమీర కూడా వేసినాం అన్నమాట, కట్ చేసుకున్న కొత్తిమీర చూడండి. మనకైతే ఇగో బ్రౌన్ కలర్లోకి అయితే ఆనియన్స్ అయితే వచ్చేసినాయి. మంట అయితే ఏకదం తలుగుతుంది కింద చూడండి. ఇగో ఇప్పుడైతే ఇగో మనమైతే పసుపు గిట్ల వేసుకుంటున్నాము చూడండి, ప్యాకెట్ పట్టుకొని ఆయన్నే అన్నమాట. ఆ చేతిలో ప్యాకెట్ పట్టుకున్న ఆయన్నే ఈడ వంట చేస్తుండు. ఇక చూడండి, పసుపు అయితే వేస్తున్నాడు. మనకు ఎంత సరిపడుతుందో అంత మందమే పసుపు వేసుకుంటున్నాము. ఎక్కువ వేసుకుంటే పసుపు అనేది చేదైపోతుంది అన్నమాట. అందుకే మనకి ఎంత కావాలి, ఎంత టేస్టీగా కావాలో అంతే. ఇక మటన్ అయితే ఒక గిన్నెలో తెచ్చినాము చూడండి, బేసిన్ గిన్నెల ఎర్రగా ఎంత బాగుందో. ఇగో మటన్ మొత్తం వేసేసినాము, ఒక బేసిన్ గిన్నెడు మొత్తం వేసినాము. ఇంకా ఇప్పుడైతే దాన్ని మటన్ అయితే కలుపుతున్నాము. ఇక చూడండి, ఇగో చెంచాతోటి అయితే కలుపుతున్నాము. మొత్తం పసుపు మొత్తం పసుపు, అల్లం ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డలు, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ దానికైతే పట్టేలా, ఆయిల్ గిట్లా పట్టేలా మొత్తం చుట్టుపక్కల అయితే కలుపుతున్నాము. కిందికి మంట అయితే తలుగుతుంది. ఆ వేడికి అయితే కలపనీకి చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. ఈ వీడియో తీసేటప్పుడు కూడా ఫోన్ అయితే బాగానే హీట్ అయింది అనమాట. అయినా కానీ తెలంగాణలో దావత్ ఎట్లుంటుందో ఇక కొందరికైతే తెలుసు, ఇక మరికొందరికి తెలియాలని అయితే నేనైతే ఈ వీడియో తీసినాను. ఇగో ఈయన్నే అనమాట వంట చేసేది. సూపర్గా అంటే సూపర్గా చేస్తాడు. చూడండి కలపడం అయితే ఎట్లా ఇగో తిర్ర మర్ర చేస్తుండు మొత్తాన్ని. ఎందుకంటే మాంసానికి మొత్తానికి ఆయిల్ కానీ అల్లం ఎల్లిగడ్డ కానీ పసుపు కానీ ఇవన్నీ అంటాలనే ఉద్దేశంతో ఆయన మొత్తం అయితే కింద మీద అయితే చేస్తుండే వీటిని. చూడండి ఇగో ఇగో దీంట్లో ఇగో కొద్దిసేపటికి అయితే మనకైతే మంట సెగ తగిలి కొద్దిగా వాటర్ కూడా వచ్చిందనమాట. చూడుర్రి మనకైతే కొద్దిగా ఉడికిన తర్వాత దాంట్లో ఉండే మటన్లో ఉండే తేమ మొత్తం వాటర్ రూపంలో బయటకు వచ్చింది. ఇగో మధ్యలో అయితే బిందెని పెట్టినాం, బిందెలో నీళ్ళు పెట్టినాము. ఇవి ఎందుకు అనుకుంటుర్రా గెస్ చేయరి, మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయరి. నేనైతే చెప్తున్నాను అనమాట. ఆ బిందె నీళ్ళు పెట్టడానికి కారణం ఏంటంటే మటను ఉడికిన ఉడుకుతాంకు నీళ్ళు పోస్తాం అన్నమాట. వేడి నీళ్ళు పోస్తే తొందరగా ఉడుకుతాయి. అదే చల్లనీళ్ళు పోసే బదులు అదే వేడి నీళ్ళు పోస్తే తొందరగా మటన్ ఉడుకుతుంది. ఇక మటన్ ఫ్రై రెడీ, సూపర్.